స్నేహం అనేది ఒకరు వచ్చాక ఒకరిని మర్చిపోవటం కాదు. ఎంత దూరంలో ఉన్నా, ఎంతమంది వచ్చినా మర్చిపోనిదే స్నేహం, నిజమైన స్నేహం. Love is beautiful but friendship is powerful. అందమైన ఫ్రెండ్స్ ఎవరికైనా అరుదుగా దొరుకుతారు, కానీ అర్థం చేసుకునే ఫ్రెండ్స్ అదృష్టం ఉంటేనే దొరుకుతారు. అలా మీ లైఫ్లో ఎవరైనా ఉంటే ఎవ్వరూ వదులుకోవద్దు.
రెండు స్ట్రైట్గా ఉండండి, ఇద్దరు స్ట్రైట్గా ఉండండి, స్ట్రైట్గా ఉండండి.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్తారండి ఒకసారి, ఫ్రెండ్షిప్ చేస్తే అది జీవితాంతం కొనసాగించాలంట, తాలిబొట్టు కట్టినట్లేనంట, ఆ బంధాన్ని భరించాల్సిందే. కానీ స్నేహం చేసే ముందే ఆలోచించాలి. ఒక్కసారి స్టెప్ ముందుకేస్తే చనిపోయేదాకా, అంటే విడాకులు తీసుకోకూడదంట స్నేహానికి. భార్యాభర్తలకైనా విడాకులు తీసుకోవచ్చంట, కానీ స్నేహానికి విడాకులు తీసుకోకూడదట. వాళ్ళని మార్చుకొని మంచిగా తను చెప్పే మంచి మాటలు వింటూ అవతల వ్యక్తిని మార్చటానికి ట్రై చేయాలట. అది స్నేహం అంటే. అది ఎస్పి గారు ఒకసారి ఇంటర్వ్యూలో చెప్తారు. కలపటానికి విడిపోవటానికి చూపించే తొందర ఆలోచించటానికి, అర్థం చేసుకోవడానికి చూపిస్తే ప్రతి బంధం అందంగానే ఉంటుంది. బంధాల్లో మనిషి చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకునేది పావు వంతు, ఆలోచించడం సున్నా, రియాక్షన్ మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్. ఇంకా బాధలు ఎక్కడ నిలుస్తాయండి? ఒక్కడిగా మనిషి జీవించలేడు అని దేవుడు బంధాలను సృష్టిస్తే, మనిషి అవే బంధాలను తుంచుకుంటూ ఒక్కడిగా జీవించాలని చూస్తూ మళ్ళీ ఒంటరి అయిపోతున్నాడు.
ఇటు నుంచి రా, ఇటు నుంచి.
ఆలోచించండి, రిలేషన్కి స్నేహానికి, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
కొంచెం దగ్గరికి అవ్వండి మీ ఇద్దరు.
స్నేహము స్నేహితుల వల్లే కొంతమంది ఇంకా బాగున్నారు అని నేను అనుకుంటున్నాను.
మీరు
Money is a small coin, health is a big coin, love is a lucky coin, but relationship is sweet coin, friendship is gold coin.
Uma Uma పైన back తీసేయండి, తీసేయండి. done.
Keep it safe. దీనికి ఫ్రెండ్స్కి రిలే కొంచెం ఒక మీనింగ్ వచ్చేటట్టుగా F few, R for relations, I for in, E for earth, N for never, D for die. Few relations in earth never die.
వెళ్ళి ఒక పోజ్ ఇవ్వండి, ఏదో ఒక పోజ్ ఇవ్వండి, ఏదో ఒక పోజ్ ఇవ్వండి.
అట్లానే ఫ్రెండ్స్ అనే దానికి కూడా ఇంకొక రకంగా కూడా ఉన్నదండి.
Yeah
F is equal fight for you, R respect for you, I include you, E encourage you, N need you, D delight you, S stand by you.
okay, yeah, ఏదో ఒక పోజ్ ఇవ్వండి.
ఈ భూమి మీద కొన్ని బంధాలకి ఎప్పటికీ అంతం ఉండదు. చివరిగా ఒక మాట, ఓపిక ఉన్నంత వరకు ఉండేవాడు కాదు ఫ్రెండ్ అంటే, ఊపిరి ఉన్నంత వరకు ఉండేవాడు.